అందరికి నమస్కారం అండి ఈరోజు మనం మజ్జి భారతి గారు రచించిన మరక అనే ఓ చక్కటి కథను విందాం కథలోకి వెళ్దాం ఏదైనా మరక ఒక్కసారి పడితే జీవితాంతం పోదేమో ఇది ఇప్పుడు అనుభవంలోకి వస్తుంది పరాకిసానికి ఇంకో సంబంధం తెచ్చాను చూడండి అన్న పెళ్లి పేరయ్యతో మొన్న చూసిన సంబంధం బాగుంది అబ్బాయి అమ్మాయి మాట్లాడుకుంటామన్నారు వాళ్ళిద్దరికీ నచ్చితే ముహూర్తాలు పెట్టేసుకున్నామంటే మీ సంబంధం వాళ్ళుందనుకుంటున్నారు అని చెప్పలేక చెప్పాడు గుచ్చి అడిగితే ఒకప్పుడు మీకు మీ అమ్మాయికి తాగే అలవాటు ఉండేదని భయపడుతున్నారు అన్నాడు ఏదైతే అవ్వకూడదని అనుకున్నాడో అదే జరిగింది ఎనిమిదేళ్ల ఉండేవాడు ఉండేవడతాను జ్ఞాపకాలు వెలువలా చుట్టుముట్టాయి పరాధశాన్ని ప్రమోషన్ వచ్చాక డబ్బులు దద్దుకునే సీటు అంతవరకు అలవాటు లేకపోయినా ఫ్రీగా డబ్బులొస్తుంటే చేదా అలా తాను లంచుగొండిగా మారాడు లాంటి వాళ్లు ఓ నలుగురితో కలిసి మందు కొట్టడం పార్టీలు హబ్బులు అంటూ తిరగటం తాగి ఇంటికి లేటుగా వెళ్లటం జీవితాన్ని ఎంజాయ్ చేస్తున్నాను అనుకునేవాడు అటువంటి తాను మారాల్సిన పరిస్థితి ఎందుకొచ్చింది కొడుకు కూడా తన మద్యానికి బానిసాడని తెలియడం వల్ల కదా అది ఎలా తెలిసింది ఆ రోజు మా అదెలాడీనా ఏమీ అనుకోర్లేరా కొడుకు కూడా తనంతటి వాడయ్యాడానికి గర్వపడతారు ఫోన్లో కొడుకు మాటలు అవతల ఏమన్నారో నో ప్రాబ్లం డాడీ బాగా సంపాదిస్తున్నారు ఇంటికి పార్టీ ఎక్కడ మందొకటేనా ఇంకా ఏమైనా కొడుకు మాటలు విన్న తనకి ఆకాశం బద్దలే మీద పడ్డట్టు అనిపించింది ఫోన్లో విన్న పబ్బుకు వెళ్తే అక్కడ నలుగురు ఫ్రెండ్స్ తో కాగుతూ కొడుకు ఫోన్ చేస్తే ఫ్రెండ్స్ ఇంట్లో ఉండి చదువుకుంటున్నా సమాధానం అప్పుడే అబద్దాలు చెప్పడం మొదలు పెట్టాడన్నమాట తాను కూడా మొదట్లో అలాగే క్యాంపుకి వెళ్లానని ఆడిట్ అవుతుంటే రాత్రంతా లోనే ఉన్నానని ఫ్రెండ్స్ బలవంతం చేస్తే తాగాల్సి వచ్చిందని ఆ తర్వాత తర్వాత నా సొమ్ము నా ఇష్టం నువ్వెవరు అడగడానికి కావాల్సిన తెచ్చిపడుతున్నాను కదా తాగడం సోషల్ స్టేటస్ అది కూడా తెలియదు ముద్దుది అంటూ ఉండేవాడు ప్రతిరోజు తాను వచ్చేటప్పటికి కొడుకు పడుకుంటున్నాడు వాడికి తెలియదు అనుకున్నాడు కాని ఎదిగిన కొడుకు తనని గమనిస్తున్నాడని తన మార్గంలోనే నడుస్తున్నాడని తెలుసుకోలేకపోయాడు ఈ వయసులో తాగుడుతోనే ఆగిపోతారా మందు పక్కనే డ్రగ్స్ మేమున్నాము అంటాయి ఆ పైన వాళ్ళ కంట్రోల్లో ఉండగలరా ఒకసారి వ్యసనమంటూ అలవాటైతే ఎంతకైనా దిగజారుతారు అది తనకు అనుభవమే అసలే ఉడుకు రక్తం పేపర్లో ఎన్ని చూడటం లేదు దొంగలుగా మారిన స్టూడెంట్స్ తాగిన మైకంలో ఫ్రెండ్స్ మధ్య గొడవ ఒకరి హత్య అడిగిన వెంటనే డబ్బివ్వలేదని తండ్రిని కత్తితో పొడిచిన కొడుకు పేపర్లలో హెడ్డింగ్స్ భయపడుతున్నాయి తన కొడుకుని అటువంటి పరిస్థితిలో ఊహించుకుంటేనే తల బత్త అయిపోతుంది ఒక్క పెగ్గేస్తే అనిపించింది కాళ్ళు కౌంటర్ లాగే కానీ బుద్ధి బయటకు నడిపించింది ఇప్పుడేం చెయ్యాలి తాను మారకపోతే కొడుకు తన తోవలోనే తప్పదు మారాలి అప్పటి నుంచి ఆ అలవాటు మార్చుకోవటానికి తానెంత కష్టపడ్డాడు ఇంట్లో చెప్పకుండా క్యాంప్ అంటూ డి అడిక్షన్ సెంటర్లో చేరి అలవాటైన మందు పడకపోయేటప్పటికి ఒళ్లంతా మంటలు తిమ్మిర్లు కళ్ళు తిరిగిపోతున్నట్టు మానసికంగానూ శారీరకంగానూ ఎంత యాతన పడ్డాడో ఆ మెడిసిన్స్ వాడుతున్నప్పుడు చికిత్సలో భాగంగా కొంచెం మందు తాగినప్పుడు గుండె ఆగిపోతుందేమోనంత వేగంగా కొట్టుకునేది ఏదో అయిపోతుందన్న భయం చికిత్సలోనే చనిపోతానేమోనన్నంత భయం వేసేది నరకం అనుభవించాడు ఆఖరికి ఎలాగైతేనే ఆ పాడు అలవాటు నుండి బయటపడ్డాడు అప్పటి నుండి ఇంటికి త్వరగా వచ్చి కొడుకు కోసం చూస్తే వాడు బాగా తాగొచ్చి ఫ్రెండ్స్ బర్త్డే పార్టీ అని ఒకరోజు మా ఫ్రెండ్స్ ఛాలెంజ్ చేశారు డాడీ నేను తాగలేనని అందుకే ప్లీజ్ అంటూ మరో రోజు తాగితే తప్పేంటి డాడీ మీరు కూడా తాగుతున్నారు కదా అంటూ ఇంకో రోజు వాడిని చూసి ఎంత బాధపడ్డాడు వాడిని మార్చటానికి ఎంత కష్టపడ్డాడు అప్పుడు అర్థమైంది తాను తాగుతున్నప్పుడు తన భార్య సుమతి ఎంత బాధపడిందో ఎలాగైతేనే ఆరు నెలల తర్వాత కొడుకు మారాడు మందు జోలికి పోలేదు అప్పటి నుండి తమది హ్యాపీ ఫ్యామిలీ అన్నీ మారిపోయాయి అనుకున్నాడు కుటుంబం గాడిన పడింది అనుకున్నాడు కాని ఇప్పుడు అర్థం అవుతుంది ఒకసారి పడిన మరక అంత సులువుగా పోదని అది ఇప్పుడు తన కొడుకు భవిష్యత్తుకి పడుతోంది అని ఇప్పుడేం చేయాలి అమ్మాయి తండ్రి దగ్గరికి వెళ్ళి ఇప్పుడు అటువంటి ఆలోచిస్తున్నాడు పరాంకుశం చదువుకునేటప్పుడు మీకు తాగే అలవాటు ఉండేదట కదా మీ నాన్నగారు కూడా తాగేవారట నిజమేనా బాంబులా దూసుకొచ్చింది ఆమె ప్రశ్న అయోమయంగా చూశాడు సూర్య మీ గురించి ఎంక్వైరీలో తెలిసింది ఏమంటాడు తండ్రి గుర్తుకొచ్చాడు నన్ను కూడా తన కోసమే కదా జ్ఞాపకాలు చుట్టుముట్టాయి సూర్యను నాన్న తాగుతాడని తనకెప్పుడు తెలిసింది నాన్న వచ్చేటప్పటికి లేట్ అవుతుంది ఆఫీస్ తనెక్కుగా ఉంటోంది ఇప్పటికి పడుకో రేపు ఉదయం చెబుతాను అని అమ్మ చెబుతున్నా విను ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ లో సెమిస్టర్ ఎగ్జామ్స్ లో క్లాస్ ఫస్ట్ వచ్చానని చెప్తే నాన్న ఎంత సంతోషపడతాడోనని దొంగనిద్ర నటిస్తున్న తనకు ఆ రోజు తెలిసింది నాన్న తాగుతాడని అంతవరకు నాన్నే తనకు ఆదర్శం నాన్నలా బాగా చదువుకోవాలి మంచి ఉద్యోగం తెచ్చుకోవాలి అన్నదే తన లక్ష్యం కాని మొదటిసారి తెలిసింది దాన్నేమిటో అప్పుడు అర్థమైంది అమ్మ రోజు తనను తొందరగా పడుకోమని ఎందుకు చెప్పేదు అదివరకులా నాన్న ఇంటికి తొందరగా లేదని అడిగినప్పుడు ప్రమోషన్ వచ్చాక ఆఫీస్ ఎక్కువగా ఉంటుంది నువ్వు బాగా చదువుకుంటే నాన్నకి స్ట్రెస్ ఉండదు అని అమ్మ చెబితే నిజమేనని నమ్మాడు అలాగే చదువుకుంటున్నాడు ఆ రోజు అర్ధరాత్రి దాటాకు వచ్చిన నాన్న మాటలు వింటే నాన్నలా అనిపించలేదు వేరే వ్యక్తిలా అనిపించాడు ఏదైనా పాత్ర ఏమోనని అనుకున్నాడు ముందు ఎదిగే వయసు ఆలోచన పరిధి పెరుగుతోంది నాన్నను గమనించడం మొదలు పెట్టాడు ప్రమోషన్ వచ్చాక నాన్న పూర్తిగా మారిపోయాడనే విషయం అర్థమైంది ఆ విషయం తన వరకు రాకుండా ఉండటానికి అమ్మ పడే తాపత్రయము గమనించాడు తాగిన వాళ్ళ గురించి అందరూ ఎందుకంత భయపడతారో అర్ధరాత్రి దాటాక ఇంటికొచ్చిన నాన్న పెద్దవుతున్నాడు వాడు తెలిస్తే బావుండదు ఈ తాగుడు మానేయండి అని అమ్మంటే నాన్న చెయ్యి చేసుకోవటం శబ్దం బయటికి రాకుండా అమ్మ ఏడవటం ఏమీ జరగనట్టు తెల్లవారు తనకు మామూలుగా ఉండటం తనకు తెలియకూడదని అమ్మ తనకు తెలుసనే విషయం అమ్మ గ్రహించకూడదని తాను దాగుడు మొట్టు ఉన్నారు డ్రగ్స్ ఆల్కహాల్ వాడకం కాలేజీ క్యాంపస్ తగ్గించడానికి ఇచ్చిన సెన్సిటైజేషన్ ప్రోగ్రామ్ లో ఒక షార్ట్ ఫిల్మ్ ముందు ఫ్రెండ్స్ ఒత్తిడి తట్టుకోలేక ఎలా మొదలు పెడతారో ఆ తర్వాత వాటికి ఎలా బానిసవుతారో ఆ మత్తులో వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుందో అవి లేకపోతే వాటి కోసం వాళ్ళంతా నీచానికి దిగజారుతారో కుటుంబాలు ఏ రకంగా విచ్ఛిన్నం అవుతాయో కళ్లకు కట్టినట్టు చూపారు ఇంట్లో చూస్తూనే ఉన్నాడు ఏదో చేయకపోతే ఆ కౌన్సిలర్ చెప్పినట్టు తమకు దక్కడు కొన్నాళ్లకి తమ కుటుంబం కూడా ఆ షార్ట్ చూపించినట్టే ఆ ఆలోచనే భరించలేకపోయాడు సూర్య అమ్మెంత నరకం అనుభవిస్తుందో ప్రత్యక్షంగా చూస్తున్నాడు అప్పుడు అనిపించింది ఏదో చేయాలి చేసి నాన్నను మార్చాలి అమ్మ ముఖంలో మళ్లీ సంతోషం చూడాలి తాను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పకుండా ఆలోచనల్లో మునిగిపోయిన సూర్యను గమనిస్తూనే ఉంది శ్రవంతి అదే కాలేజీలో చవిరాం ఆఫీసులో తన సీనియర్ని గురించి అడిగితే నాకు పరిచయం లేదు లేదుగాని మంచివాడు చెడవాట్లు లేవు గా ఉండేవాడు మంచి సంబంధమే అన్నాడు ఉదయం నాన్నేమో ఆ సంబంధం మంచిదనుకున్నాం కానీ తండ్రి కొడుకు ఇద్దరికి తాగుడు అలవాటు ఉండేదట ఒకసారి ఆ అలవాటు మళ్ళీ అలవాటు అవ్వదన్న గ్యారంటీ లేదు మనకు సంబంధం వద్దు ముందు అనుకున్నట్టు నువ్వు ఆ అబ్బాయిని కలవకు అన్నారు అదే మాట తన కొలిగ్గు చెప్తే వాళ్ళ దాన తెలియదు కానీ సూర్య మాత్రం టీ కోట్లర్ మందు ముట్టడు నీకు ఫన్నీ ఇన్సిడెంట్ చెప్పనా యాన్యువల్ డే సెలబ్రేషన్స్ అయ్యాక ఆర్గనైజర్స్ అందరము మందు పార్టీ చేసుకుని వెళ్తుంటే నైట్ పాట్రోలింగ్ పోలీసులకి దొరికిపోయాం అందరము బ్రీత్ టెస్ట్ లో ఫెయిల్ అయ్యాం సూర్య దగ్గరికెళ్తే మందు కంపు కొట్టేది కానీ బ్రీత్ టెస్ట్ లో నెగిటివ్ వచ్చేవాడు పోలీసులు పిచ్చెక్కిపోయారు ఎన్నిసార్లు బ్రీత్ టెస్ట్ చేశారో వాడికి ఆఖరికి షర్టు తీసి వచ్చాడు అప్పుడు అర్థమైందరికి వాడు తాగలేదని షర్టు మీద వంపుకున్నాడని ఏంటయ్యా ఏదని పోలీసులంటే తాగినట్టు యాక్షన్ చేయకపోతే సీనియర్ ఒప్పుకోరు సార్ అందుకే ఎలాగా అన్నాడు అది తలుచుకొని ఇప్పటికీ నవ్వుకుంటాం నాకు తెలిసిన సూర్యకి ఏ దురలవాట్లు లేవు మీ నాన్నకి రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చుంటుంది అనేశాడు ఇతను చూస్తుంటే తన కొల్లికి చెప్పిన మాటలు నిజమే అనిపిస్తుంది కానీ ఇతనేమిటి ఏమీ మాట్లాడు సరే ఒక రాయి విసిరి చూద్దామని నాకు తాగేవాళ్ళంటే చాలా అసహ్యం అంది నేనటువంటి వాడిని కాదు అంటాడేమోనని చూస్తే అతనేమీ సమాధానం చెప్పలేదు మీరన్నది నిజమే అన్నట్టుగా తల్లుట్టాడు ఇంకేమనాలో తోచక తాగే వాళ్ళ కుటుంబంలోకి పంపిస్తే కూతురు భవిష్యత్తు ఎలా ఉంటుందోనని మా నాన్న భయపడుతున్నారు అంది నిజం ఏ తండ్రైనా పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిస్తాడు మీ నాన్నగారు అలా అనుకోవడంలో తప్పేమీ లేదు ఈ విషయంలో మీ నాన్నగారి నిర్ణయాన్ని నేను అర్థం చేసుకోగలను అంటూ లేచాడు ఏం చేయాలో తెలియక ఆఖరి అస్సంగా మీ నాన్నగారు గురించి అలా నటించారు కదా అంది అంతే లేచి ఆగి ముందు ఆశ్చర్యంగా ఆ తర్వాత దొరికిపోయాను అన్నట్టుగా తనలో తానే నవ్వుకుంటూ వచ్చి కూర్చున్నాడు తన ఎదురుగా అంటే తన అంచనా కరెక్టేనన్నమాట ఆ వయసులోనే అంత బాధ్యతగా కుటుంబం గురించి ఆలోచించాడంటే అతను కుటుంబానికిచ్చే ప్రాధాన్యం అర్థమవుతోంది ఈ కాలంలో తాగని ఎవరుంటారు అటువంటిది వాళ్ళ నాన్నని మార్చుకోవటం కోసం తాగినట్టు నటించాడంటే నిజంగా అభినందించదగ్గ విషయం అటువంటి వాడు తన కుటుంబాన్ని కూడా బాగా చూసుకుంటాడు అనుకుంటూ సూర్య వైపు చూసింది తననే చూస్తున్నాడు ఆ చూపుల్లో నీకు పడిపోయాను నిజాన్ని గ్రహించావన్న అభినందన సూర్య చూపులు చూశాక ఈ అబ్బాయిని పెళ్లి చేసుకుంటానని నాన్నకెలా చెప్పొప్పించాలా అని ఆలోచించసాగింది శ్రావంతి ఈ కథ కథతుంటు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి